Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మా బుడ్డదానికి వ్యాక్సిన్ అయితే వేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు కూడా వేసాము, కానీ అది ఫస్ట్ వ్యాక్సిన్, అది చాలా అంటే చాలా ఏడ్చింది. అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. ఇది సెకండ్ వ్యాక్సిన్ అనమాట. సెకండ్ వ్యాక్సిన్ వేయడానికి వేయించుకోరాడానికి వెళ్తున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలా పండుగ అవుతుందమ్మా పండుగ. ఓహో, నీ కాడికి తెచ్చుకున్నా, ఇది ఇంట్లోకి తెస్తావేమో అనుకుంటా పెద్దది.
పెద్దానికి ఏడ ఉన్నాయి బ్లాక్ ఉడక ఉంటుందా పౌడర్? అదే బ్లాక్ డబ్బా అంటే ఇట్లా ఉంటుందని చూపెట్టిండు. అది కలర్ ఎర్రగా ఉంది ప్యాకెట్ మొత్తం.
బ్లాక్ హెన్నా అన్నాడా?
అది బ్లాక్ పచ్చదో నాకు తెలియదు కానీ ప్యాకెట్ ఇట్లా ఉంటుందని చెప్తే ఇట్లా ఇచ్చిండు.
ఈ రంగోలీలో ఉంటుందంట, బ్లాక్ ఉండదు కదా,
రంగోలీలోనే ఉంది బ్లాక్.
పేరు రంగోలీనే ఉంది.
అది ఎంత నల్లగా అయిపోతుందో
ఇప్పుడు ఏమైంది జుట్టుకు? బాగాలేదా నీ జుట్టు?
బాగానే అలాంటిదే.
ఏమన్నావు మరి?
ఇట్లా సూది తెప్పించుకొచ్చిన ఇక వచ్చేదే ఆడికి పోయేది కానీ
బిడ్డకి పొద్దున్న లేవంగానే ఈరోజు తానం అయింది.
దానికక్క
నా నీళ్ళలో కొన్ని నీళ్ళు పోసి తానం చేపిస్తున్నాను. నా నీళ్ళు చల్లగానే చెప్పాలి. ఇక తినాలి నీవు, నీ బిడ్డ అన్నం తినాలి. తిరగా మీరు
నాకు వద్దు కానీ అదొక కామెడీ నిజంగా.
చూపించుకుందిరామా బొట్టి. ఈరోజు ఇది పెట్టినా చూడండి, చూపించుకో. బాగుందా? చందమామ. సరే, ఇది రెడీ అయింది. బుద్ధ తల్లికి ఏల్పొచ్చిందంటేనే. అగ్గో అక్క చూడు, ఏం చేస్తున్నానంటమ్మా. సైడ్ కూర్చున్నా.
అక్క ఆడిస్తుంది నన్ను. పెడతావా నాకు? బాగా కొట్టుకున్నది అది చంపకేష్ కొట్టుకున్నది.
ఏం కొట్టుకోలే, ఏం కొట్టుకోలే. అరే నీకు జంగరా జంగరా నీకు జంగరా.
బట్టు మంచిగా పెడదాం అనుకున్నా, తిప్పి తిప్పి చూడు ఎంత పెద్దగా చేసుకున్నది. ఎంత కోపం వస్తుంది తెలుసా? కొట్టుకుంటావే అమ్మ, ఏం సతాయిస్తున్నారే నన్ను మీరు అనుకోవచ్చు.
సరే ఇక ఇది పట్టు, ఇది పట్టు,
ఏ రబ్బ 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 రబ్బ.
ఇది పట్టు. వద్దా?
చిరాకు వస్తుంది కదా నీకు? పాలు ఆకలి అయిందా ఇస్తావు, నేను ఎప్పుడు తినాలి?
అదే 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 అమ్మో, అయిపోయి అయిపోయి.
పోయింది పోయింది. పూసలై పోని పియమ్మ పోని పియ, ఆకలైంది నా అమ్మకు.
ఓయమ్మ ఓయమ్మ, అయ్యో దేవుడా.
భలే అప్పుడు బోయ్ చెప్పు బోయ్, మేము చూరిపోతున్నాం బోయ్ అని చెప్పు. సరే సరే చూరిపోతున్నాం. ఎట్ట పెట్టి చూడు. తాళం చేయి తీసుకున్నా. కాలు పట్టుకోకమ్మా, నొప్పి అవుతుంది.
ఇది చూపే అమ్మ చూది.
నొప్పి అయిందాయా కాలు?
వద్దు వద్దమ్మా, పట్టుకోకు తల్లి. అరే దేవుడా, తర్వాత వద్దు.
ఇక్కడ వేసిందా, ఇక్కడ వేసిందా?
ఈ కాలికే కానీ పట్టుకోవచ్చు.
ఈ కాలికేనా?
ఎట్టో చూచింది మస్తు ఏడ్చి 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 ఏడ్చి
ఏడ్చి ఏడ్చి ఏడ్చి ఏడ్చి మంచుకున్నావా మా? పోలిగా మింగలేదా?
ఉంచుతుంది అంతా. పోలియో మింగింది. అది సూదేసేటప్పుడు వేస్తారు కదా కొంచెం టానిక్ లాగా, అది మాత్రము ఉంచేసింది పోలియో.
పోలిగా వేయలేగా పోలిగా
అదేదో టూ టూ డ్రాప్స్ వేసింది సూదేసినాక, అది మింగింది.
మరి గదే గదే మరి సుదేటప్పుడు
ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే సూదికి అన్న ముందే ఇంత ఏదో ఇంచుంది, ఇంత బాటిల్ అది మింగింది.
గదే పోలిగా మరి.
కాదు అది టానిక్ టైపు, అది ఇంతకుముందు కూడా వేసారు. ఆ మందు వేసి ఆ మందు మింగితేనే సూదేస్తారు. అది మింగింది, సగం మింగింది, సగం ఉంచేసింది. ఇక సూది వేసిన తర్వాత పోలియో టూ డ్రాప్స్ ఉంటుంది చూడు, అది వేసింది, అది మింగింది. ఏడ్చుకుంటూనే మింగింది. ఆడ కూడా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా అది చిన్నగా ఉంది రూము, ఇరుకు ఇరుకుందని ఇక తీయకపోతే. ఊకో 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 కాలు నొప్పి అవుతుంది.
సరే ఒక
ఇక మొత్తానికైతే పోయినసారి అయితే ఫుల్ ఏడ్చింది, అందుకని చెప్పి వీడియో తీయలేదు.
ఏడుస్తలేదు.
ఈసారి ఏమో అంతేం లేదు, ఒకటే సూది కదా,
ఈ కాలు జాపు తల్లి, జాపు కాలు జాపు.
ఏం ఏడుస్తలేదు. ఊకో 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 నొప్పి గల.
అట్లా ఆడిస్తుంటే.
ఇక గడ్డలా కడితే ఇక ఐస్ పెట్టి ఇక ఆపండి. నేనైతే ఇక ఐస్ పెట్టాలి, ఇక డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ పెట్టాలా. ఇది వచ్చేసి జెరన్ టానిక్ అనమాట, పారాషూట్ మాల్ ఓరల్ సొల్యూషన్ అని ఉంది. జ్వరం వస్తే ఈ టానిక్ తాపాలన్నమాట. అది కూడా టూ డ్రాప్స్ మాత్రమే తాపాలన్నమాట, ఎక్కువ వేయొద్దు అన్నది. ఎందుకంటే baby కి త్రీ మంత్స్ కాబట్టి టూ డ్రాప్స్ లేదా వన్ డ్రాపే తాపమన్నది, ఇంకెక్కువ తాపొద్దని చెప్పింది. జ్వరం వస్తే మాత్రమే వేయమన్నది ఫ్రెండ్స్, రాకపోతే వదిలేసేయమంది, వేయొద్దని చెప్పింది. ఇదేమో నా అంగన్వాడీ బుక్ అనమాట. ఇది ఉంటేనే గవర్నమెంట్లో టీకాలు వేస్తారనమాట పిల్లలకి. ఇది ఫస్ట్ మనం త్రీ మంత్స్ ప్రెగ్నెంట్స్ ఉన్నప్పటి నుంచి ఇస్తారనమాట ఈ బుక్. త్రీ మంత్స్ అప్పుడు కూడా మనకి టీటీ ఇంజెక్షన్స్ వేస్తారు కదా, నెల నెల సూదులు ఇస్తారు, అవి కూడా ఇందులోనే మెన్షన్ చేసిరనమాట. మొత్తానికైతే ఇక ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి పిల్లలకి ఎంత వయసు పన్నెండు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు వచ్చే వరకు ఈ బుక్ మాత్రం ఉండాలి. ఇవన్నీ నాకు సంబంధించినవి, బ్లడ్ టెస్ట్కి దానికి దీనికి సంబంధించినవి అనమాట. ఇక లాస్ట్కి వస్తే ఇక పిల్లలది ఉంటుంది అనమాట.
ఎటు పోయిందబ్బా, ఇది ఇదన్నమాట పిల్లలది వ్యాధి నిరోధక టీకాలు వివరాలు అన్నమాట. మా బుడ్డది పుట్టిన డేటు, ఫస్ట్ సి టీకా, సెకండ్ టీకాలు. మొన్న ఇరవై తొమ్మిదికి రమ్మన్నది కానీ కొంచెం లేట్ వెళ్ళిన నేను. మొన్న వేయించుకొచ్చింది అయితే ఇగో eight three two thousand twenty five.
అమ్మా baby injection.
ఇక మళ్ళీ నెక్స్ట్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అయితే పెట్టిన అనమాట కాపడానికి. అది గడ్డ కట్టిందో లేదో, కట్టింది గడ్డ. ఇక ఇది తీసి ఆ కాలు పైన వాపు బాగా వస్తే పెట్టాలన్నమాట. చూపిస్తాను ఎలా పెట్టాలో. ఐస్ అయితే అసలు పెట్టనిస్తలేదనమాట, ముట్టుకుంటేనే ఏడుస్తుంది.
ఓ ఓ
ఇక పాలిచ్చి పడుకోబెట్టిన, లేచింది కాలు కదలకుండా.
ఓలమ్మనే ఓలమ్మనే.
నేనైతే పిల్లో అయితే ఇలా పెట్టాను, అయితే కాళ్ళ మీద అయితే ఇలా పెట్టాను కాళ్ళు కదిలియకుండా. అయినా కానీ కదిలిస్తూనే ఉంటారు ఇక, వాళ్ళకి ఏం తెలుసు, ఇక కదిలిస్తూనే ఉంటుంది. మస్తు ఫుల్ ఏడుస్తుంది, బాగా అయితే ఏడ్చింది. జ్వరం అయితే రాలేదు, కొంచెం ఒళ్ళు వేడెక్కింది అంతే. వాళ్ళు ఎక్కువ జ్వరం వస్తేనే ఏమన్నారు, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదు. ఇక ఏడుస్తూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా పెట్టిందో మూతి. నేను ఏడుస్తుంటే ఇది వీడియో తీస్తుంది అన్నట్టు పెట్టింది మూతి.
ఓము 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 ఓము.
మొత్తానికైతే ఏడ్చి ఏడ్చి నేను అవుతుంది ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో, చిన్న వీడియో ఏం కాదు, లెంత్ పెద్దగానే వచ్చింది. వాపు అయితే కొద్దిగా తగ్గిందనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పమా, బాయ్.